కలెక్టర్ గారి ఫోటో దగ్గర పెట్టుకొని వాళ్ళ డీటెయిల్స్ రాసుకోండి మీ ఫోటో వాళ్ళ పేరు రాసుకోండి ఫోటో కలెక్టర్ గారు ఐడెంటిఫై చేయించి చూసుకొని ఏదైనా వాళ్ళే ఉంటే వాళ్ళకి మొబైల్ ఛార్జింగ్ పెట్టి ఏం చేయడానికి తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ను ఏ ఫ్యామిలీ వాళ్ళు లిస్ట్ అవుట్ చేయండి ఇట్లా ఉప్పుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలియదు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలనో తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లా ఉంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరికి కావాలని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లో ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్ చేయండి సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇలా అర్థం కాకుండా ఉన్నారనుకో ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదైనా చేయండి ఎక్కడైనా ఒక కమ్యూనిటీ షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు ఇవ్వట ప్రెషర్లు ఉంటారు ఇక్కడిక్కడ ఏదైనా ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని ఐలా ఆఫీస్ లు ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయి కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చి ఫుడ్ కూడా టైంకి వచ్చిపోయేటంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయచ్చు లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానీ చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారని పొద్దున్న బ్రేక్ ఫాస్ట్ లంచ్ ఏమన్న స్నాక్స్ ఏమన్న టిఫిన్ లలేమన్న టిఫిన్ ఏమన్నారో రాసుకోండి పుటా రిజిస్టర్ బట్ బూట్ జోడాలి ఓకే వాళ్ళు పడుకోవడానికి ఇంకి దాంచమనుట కూడా దుప్పటి అలా హాల్ ఉండాలి అన్నారా ఇమిడియేట్ గా ఎయిర్పాట్ జయించిన కలెక్టర్ సర్ ఫోర్ Members from her family sir ఫోటో తీయాలి ఫోటోలు తీయాలి ఫోటోలు తీయాలి సర్ గవర్నమెంట్ రికార్డ్ పెట్టుకొని వాళ్ళ డిటైల్స్ రాసుకోండి ఫోటో ఎవర్ రిలేటెడ్ వాళ్ళ పేరు ఏదన్న రాసుకోండి ఫోటో నెంబర్ తీయాలి ఫోటో కలెక్టర్ కలెక్టర్ జీ సిసి బిల్ వన్ బై వన్ పెంచి అని పెట్టాను కలెక్టర్ గారు ఐడెంటిఫై చేయించి చూసుకొని ఏదైనా వాళ్ళే ఉంటే వాళ్ళకి మొబైల్ ఛార్జింగ్ బట్టి ఏం చేయడానికి తర్వాత దీంట్లో వీళ్ళు ఎవరెవరు చెప్తారో ఈ ఫ్యామిలీస్ ఏ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు అవుట్ చేయాలి ఉప్పుగా ఉంటే ఎవరు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు తెలియదు వాళ్ళు ఇప్పుడు ఫోటోలు చూపిస్తున్నారు ఈ ఫ్యామిలీ వాళ్ళు ఎవరు వీళ్ళ డీటెయిల్స్ ఇట్లా సపరేట్ చేయండి దాంతో మీకు ఎవరితో ఏం మాట్లాడాలనో తెలుస్తుంది ఇప్పుడు మీరు ఇట్లుంటే మీరు రేపు కాంపెన్సేషన్ ఇవ్వాలన్నా రేపు మంచి చెడ్డ ఏదన్నా చేయాలన్న కూడా ఇబ్బంది అవుతుంది మీకు ఎవరికి కావాలని వీడియోలు ఫోటోలు తీసుకొని ఒక రికార్డ్ తయారు చేయండి ఈ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు వన్ టూ త్రీ ఫోర్ అంటే ఇక్కడ మీతో టచ్లు ఉన్నది ఎవరు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఎవరు వాళ్ళని ఎవరినో కూడా లిస్ట్ అవుట్లేదు సో ఆ పర్సన్ డీటెయిల్స్ వచ్చి ఇమ్మీడియట్గా మీరు చేయడానికి వాళ్ళు ఇలా అర్థం కాకుండా ఇట్లా ఉన్నారనుకో ప్రాబ్లం అవుతుంది వీళ్ళందరూ కూడా షెల్టర్ హోమ్ లాగా ఉండడానికి ఏదైనా చేయండి ఎక్కడైనా ఒక కమ్యూనిటీ షెల్టర్ హోమ్ లాగా అక్కడ ఉండి భోజనాలకు వాళ్ళకు కనీసం బాత్రూమ్లు అవి వాళ్ళు వాటి ప్రెషర్లు ఉంటారు ఎక్కడిక్కడ ఏదైనా ఉంటే ఇమీడియట్గా తీసుకొని ఐలా ఆఫీస్ లు ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా కమ్యూనిటీ హాల్ ఉంటే ఇమ్మీడియట్ గా తీసుకొని టాయిలెట్స్ లేకపోతే మొబైల్ వెహికల్ టాయిలెట్స్ తీసుకొచ్చిపోతాను ఫుడ్ కూడా టైం కు అంటే ఎవరికన్నా చెప్పి మైపాల్ ఫుడ్ కోసం ఏదైనా ఏర్పాట్లు చేయొచ్చు లేకపోతే బ్రేక్ఫాస్ట్ చిన్నపిల్లలు అదే టైంలీ పాలు చిన్నపిల్లలు ఏదైనా ఉన్నారా పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏమైనా స్నాక్స్ ఏమైనా చిన్నపిల్లలు ఏమన్నా ఉంటే ఏమున్నారో రాసుకొని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చూడాలి వాళ్ళు పడుకోవడానికి ఇంక దాని చేయమంటే కూడా తుప్పీడియట్ గా ఏర్పాటు చేయించండి కలెక్టర్ గా ఫోర్ మెంబర్స్ ఫ్రమ్ ఫ్యామిలీ